ఇప్పుడు ఆతోని బంధుత్వాలు చూద్దాం. ఒక్కొక్కరు ఏమేమి వస్తాయో ఆ అక్షరంతో బంధుత్వాలు చూద్దాం. ఒక్కొక్కరు అంట. Right, very good. Next. Very good. అమ్మ, అక్క, వెరీ గుడ్. అమ్మమ్మ, వెరీ గుడ్. అత్త, వెరీ గుడ్. అవ్వ, వెరీ గుడ్. Very good. అర్ధాంగి. నెక్స్ట్ ఎవరమ్మా? అన్న, వెరీ గుడ్. నెక్స్ట్. నెక్స్ట్ అల్లుడు, వెరీ గుడ్. వెరీ గుడ్ పిల్లలు. మొత్తం ఆతో బంధుత్వాలు చూడండి ఎన్ని వచ్చినాయో. అనుజుడు, అమ్మ, అక్క, అనుజ, అమ్మమ్మ, అత్త, అవ్వ, అర్ధాంగి, అన్న, అల్లుడు, అయ్యా. చూసారా, ఆతోటి ఇన్ని బంధుత్వాలు ఉన్నాయి. ఓకేనా? వెరీ గుడ్ పిల్లలు, వెరీ గుడ్.